వల్లభనేని వంశీ ప్రస్తుతం ఇంకా ఆయన కాస్తంత అనారోగ్యంతోనే ఉన్నారు. అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు ఓకే, ఆయనకి మెడికల్ బెయిల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ జైల్లో ఉండి అనారోగ్యంతో ఉన్న వ్యక్తుల కోటాలో జాబితాలో చేరిపోయారు నందిగం సురేష్, మాజీ ఎంపీ. ప్రస్తుతం ఆయన పరిస్థితి కూడా ఏం బాగాలేదట. గుంటూరు జిల్లా రిమాండ్లో ఉన్న వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అస్వస్థతకు గురయ్యారు. తనకు ఛాతిలో నొప్పి, కడుపులో గ్యాస్ సమస్య ఉందని చెప్పడంతో ఒక్కసారిగా ఆయన్ని జైల్లో నుంచి వైద్యులు ముందు పరీక్షించారట. ఒక సెలైను పెట్టి ఇంజక్షన్ కూడా ఇచ్చారట. రాత్రి 10 గంటల సమయానికి కూడా సమస్య తగ్గలేదని చెప్పడంతో కొన్ని పరీక్షలు చేయించడానికి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడ జనరల్ మెడిసిన్ విభాగంలో వైద్యులు ఆయన్ని పరీక్షించారు. బీపీ, అలాగే మధుమేహం, ఈసీజీ, మూత్ర పరీక్షలు చేసి ఇబ్బంది ఏమీ లేదని చెప్పి వైద్యులు తేల్చి చెప్పారట. గుండె దడగా ఉందని చెప్పడం, పల్స్ రేట్ ఎక్కువగా ఉండడంతో కార్డియాలజిస్ట్ని పిలిపించారు. ఆయన ఈసీజీ, 2D ఏకో పరీక్షలు నిర్వహించి పరిస్థితి సాధారణంగానే ఉంది అని చెప్పారట. కాస్త జ్వరంగా ఉంటుందని నందిగం సురేష్ చెప్పడంతో ఛాతీలో ఇన్ఫెక్షన్